వరుస విజయాలతో ఫామ్లో ఉన్న నాని మజ్ను సినిమాతో మళ్లీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఈ సినిమాలో Anu Emmanuel హీరోయిన్ అనే విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమాలో మరో ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటంటే Raj Tarun కూడా ఈ సినిమాలో ఓ గెస్ట్ రోల్ చేయబోతున్నాడు. ఇప్పుడు ఈ కాంబినేషన్ పై రకరకాల గాసిప్పులు పుట్టుకొస్తున్నాయి. Raj Tarun కి గెస్ట్ రోల్ చేసే పనేముంది అని ఆరా తీస్తే అసలు నిజం వెలుగులోకొచ్చిందని చెప్పుకుంటున్నారు. ఇంతకీ అసలు నిజం ఏంటంటే నాని సినిమాలో నటించాలన్నది Raj Tarun లక్ష్యమేమీ కాదు. కాకపోతే ఈ చిత్ర హీరోయిన్ Anu Emmanuel కోసమే ఈ పాత్రకి ఓకే చేశాడట ఈ కుర్ర హీరో. Raj Tarun Anu Emmanuel మధ్య కొన్నాళ్లు ఏదేదో జరుగుతున్నాయనే గుసగుసలు వినపడుతున్నాయి. ఈ అమ్మడు ఇంతవరకు తెలుగు తెరకు కనపడకుండా తెలుగు యంగ్ హీరో Raj Tarun మాత్రం ఎప్పుడూ టచ్లోనే ఉంటుందట. అందుకే లవర్ సినిమాలో ఒక్క సీనైనా ఓకే అన్నట్టు Raj Tarun నాని సినిమాని ఒప్పేసుకున్నాడని చెప్పుకుంటున్నారు. పైగా సినిమాలో Raj Tarun సీన్స్ అన్నీ హీరోయిన్ పక్కనే ఉంటాయట. Raj Tarun ఈ సినిమాలో నటించడం సినిమాకి ప్లస్సో కాదో తెలియదు, కానీ Raj Tarun మాత్రం ప్లస్సే.
Subscribe చేయడం మర్చిపోకండి. వీలైతే లైక్, కుదిరితే కామెంట్ పెట్టండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ బ్రేకింగ్ బిగ్ న్యూస్ మాకు తెలిసిన వెంటనే మీకు తెలియచేస్తాం. మాతో టచ్ లో ఉండండి.